ఈరోజు కామారెడ్డి జిల్లా ఇచ్చాపూర్ దగ్గరికి సర్వే కోసం రావడం జరిగింది. మా అసిస్టెంట్ని పంపించి భూమి యొక్క మూలలు, జియో కోఆర్డినేట్స్, అతను జియో కోఆర్డినేట్స్ క్యాప్చర్ చేసిన తర్వాత వాటి సహాయంతో మీ భూమి యొక్క అంతర్భాగంలో దాగి ఉన్న భూగర్భ జలాల పరిస్థితి ఏ విధంగా ఉంది, జియాలజీ ఏముంది, అసలుకి ఏమన్నా స్ట్రక్చరల్ డిస్టర్బెన్స్ ఎక్కడైనా ఉందా, ఫ్లో ఆఫ్ వాటర్ అనేది ఏ విధంగా ఉంది అనే విషయాలని తెలుసుకోవడం కోసం మనం ఈ జియో కోఆర్డినేట్స్ని కన తెలుసుకో క్యాప్చర్ చేసి మీ భూమికి యొక్క మీ భూమి లోపల ఉన్న బౌండరీస్ యొక్క హైడ్రోజియాలజికల్ కండిషన్ని స్కాన్ చేయడం జరుగుతుంది. అలా చేసిన తర్వాత ఏ ఏరియాలో బల్లపరిచినట్టుగా బండ ఉంది, అసలు ఏ ఏరియాలో వాటర్ సోర్స్ నిల్వలు ఉన్నాయి, మరి ఉన్న దగ్గర ఎంత లోతులో ఉన్నాయి, ఎంత ఎస్టిమేషన్ రావచ్చు, అంటే ఈల్డ్ ఆఫ్ వాటర్ ఎంత రావచ్చు అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం మళ్ళా మన దగ్గర ఉన్న జియో స్కానర్ సహాయంతో డెప్త్ కూడా కనుక్కోవడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రజలు రైతులు వీడియోలు చూస్తూనే ఉన్నారు. ఒక రైతు అయితే ఇవాళ, సార్ మీరు మా ల్యాండ్లో వాన పడింది, వాన పడ్డ దగ్గర మొత్తం కొయ్య కోసుకుపోయింది, ఇలాంటి దగ్గర మొరం రాయి వచ్చింది, అక్కడ లీనియమెంట్స్ అంటారు, మీరు అగ్నిశిల అంటారు, ఇగ్నియస్ రాక్ అంటారు, ఇలాంటి రాయి బయటపడ్డది. అంతకుముందు అక్కడ చివరన బోర్ వేసాము, అక్కడ బోర్ వేస్తే అక్కడ నల్లరాయి వచ్చింది, అంటే ఆ ఏరియాలో నల్లరాయి ఉందని నాకు అర్థమైంది. ఈ ఏరియాలో తెల్లరాయి ఉంది అంటే నల్లరాయి తెల్లరాయి కలిసిన దగ్గర వాటర్ వస్తాయని అంటారు కదా సార్ మీ వీడియోలలో. కాబట్టి నా వీడియో పంపిస్తున్నా, ఈ వీడియో చూసి నా భూమిలో నీళ్ళు ఎక్కడ ఉన్నాయో చెప్పండి సార్, నేను ఒక బోర్ వేసుకుంటా అని అంటున్నారు. అంటే రైతులకి జియాలజీ మీద అవగాహన రప్పించాలి అన్న ఒక కాన్సెప్ట్తోనే నేను ఈ ఛానల్ని పెట్టడం జరిగింది. అంటే భూగర్భ జలాలు మన భూమి మీద మాత్రమే ఉన్నాయి ఈ సోలార్ సిస్టంలో, అది విషయం తెలిసిందే. మరి అవి ఒకవేళ అందరి చోట్ల అందరి భూములలో అన్ని ప్రాంతాల్లో నీరు ఉన్నట్లయితే బోర్లు వేస్తే ఫెయిల్ అవ్వకూడదు, కానీ అవుతున్నాయి. ఎందుకు అవుతున్నాయి అంటే అందరి భూములలో బండలలో పగుళ్ళు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నీటిని కొన్ని చోట్ల లోతులో ఉండొచ్చు, కొన్ని చోట్ల తక్కువ లోతులో ఉండొచ్చు, కొన్ని చోట్ల అసలు బండ లోపల పగులు లేకపోయి ఉండొచ్చు. అందువలన బోర్లు అనేవి ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. మరి ఫెయిల్ అవుతున్నాయా లేవా అని సాంప్రదాయ పద్ధతుల ద్వారా చూస్తే ఒకసారి సక్సెస్ అవుతుంది, ఒకసారి సైన్స్ ద్వారా చూస్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకప్పుడు అంటే సైన్స్ అనేది అందుబాటులో లేక డ్రిల్ ఇష్టం వచ్చినట్టు చేసేవాళ్ళు. ఇప్పుడు సైన్స్ అందుబాటులో ఉంది కాబట్టి సైన్స్ను వాడుకుంటే తప్పు ఏమీ కాదు. కనీసం మనం అసలు భూమి లోపల అక్విఫర్ జోన్ ఎంతవరకు ఉంది, ఎంత లోతు ఉందో వరకు తెలుసుకోవచ్చు. For more videos please.